హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన ఆదివారం నాడు కన్యా రాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రోజున మీకున్న అలవాటు కష్టాలను తలచుకోవడం, వాటిని భూతద్దంలో నుంచి చూసి భయపడ్డం మిమ్మల్ని నైతికంగా ఈ అలవాట్లు బలహీనపరుస్తాయి. ఎవరిని ఏమన్నా చిన్న మాటన్నా కూడా దాని గురించి కన్యారాశి వారి జాతకులు వంద సార్లు ఆలోచిస్తారు. మీ తప్పు లేకపోయినా కూడా నాదేమైనా తప్పుందా, నేనెందుకు ఇలా చేశాను, ఆ సమయంలో నాకేం జరిగింది, ఎందుకు ఎదుటి వారిని ఇలా అన్నాను, పెద్దవారు కదా అలా ఎలా అనేశాను, ఇలా వంద ఆలోచనలు మీ మైండ్ లో తిరుగుతూ ఉంటాయి. ఎదుటి వారి గురించి ఆలోచిస్తే మీ జీవితం ముందుకి ఎలా సాగుతుంది? ఈ విషయాన్ని గుర్తుంచుకోండి కన్యా రాశి వారి జాతకులు. ఇది మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు చాలా వరకు ప్రయోజనకరంగా లాభసాటిగా ఉండబోతున్నాయి. కుటుంబ సభ్యుల సరదా తత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికైపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో కొంత విభేదాలు తలెత్తవచ్చు. అలాగే మీరు జీవిత భాగస్వామితో మీ యొక్క పొజిషన్ ని ఆమెకి అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు ఈ రోజున. అంటే వారితో సమయాన్ని కేటాయించలేకపోవడానికి కారణమో లేకపోతే ఏదైనా సమస్య ఉంటే గనక ఆ సమస్యకు తగ్గ విశ్లేషణ వివరణ ఈ రోజున ఇచ్చి సమయాన్ని గడుపుతారు వారితో. కానీ కొంతమేర అది కష్టమే అవుతుంది. ఎందుకంటే ఎన్నో రోజుల బాధ, ఎన్నో రోజుల కష్టం, ఒక్క అరగంట మీరు కూర్చొని మాట్లాడితే సమస్యకి పరిష్కారం లభించకపోవచ్చు. కానీ తనకి అర్థమయ్యేలాగా సాధ్యమైనంత వరకు కూడా చెప్పి చూడండి. లేదా మీ భర్తకి కావచ్చు, భార్యకు కావచ్చు. కన్యారాశి వారి జాతకులు ఈ రోజున మీకున్న సమస్యలకు పరిష్కార మార్గం తన వద్దే ఉంటుంది. కావున కూర్చొని ఆలోచించి ఆచితూచి మీ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ఈ రోజు చాలా కీలక రోజు మీకు. మీరు మీ యొక్క సమయాన్ని ఫోన్ ని చూడ్డానికి లేదా టీవీ చూడ్డానికి వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకంటే వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది. కానీ ఆ ఇబ్బందులన్నీ ఈ రోజున మటుమాయం అవుతాయి. సహోద్యోగులతో ఎక్కువ సమయం గడిపితే గనక ఈ రోజున ఇలాగే చేస్తే గనక ఉద్యోగ జీవితంలో మనం ఉద్యోగం చేయాలి, మన కుటుంబం కోసమే చేస్తున్నాము, కానీ వారితో సమయం కేటాయించడం, కుటుంబ సభ్యులతో సమయం కేటాయించకపోవడం ఈ రోజున పలు ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి. ఈ రోజున ఏర్పడబోయే నెగటివ్ ఫలితాల నుంచి తప్పించుకోవడానికి పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నిమ్మకాయలు ఉంచండి. ఇలా చేస్తే ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. మొత్తం మీద ఫ్రెండ్స్ చూశారు కదా, కన్యారాశి వారి జాతకులకు ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన ఆదివారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.